పార్వతి తనను పలకరించకుండా లోపలికి వెళ్ళినందుకు ఏమాత్రం లీల బాధపడలేదు. కూర తరుగుతున్న పార్వతి ఎదురుగుండా పోయి కూర్చుని, అమ్మగారు ఆ కత్తిపిట్టలివ్వండి, నేను తరుగుతాను అంది. ఏదో లోకంలోకి చూస్తున్నట్లు పరధ్యానంగా లీలవంక చూసింది పార్వతి. పాపాయి గిన్నెలో నీళ్లు చిందగొడుతూ వంకాయ ముక్కలతో ఆడుతోంది. పార్వతి చూసిన చూపుకి లీల భయపడింది. తనేదన్నా తప్పుగాని చేయలేదు కదా అనుకుంది. ఇంతలో రాజు స్నానం చేసి లోపలికి వెళుతూ లీలను చూసి, రాత్రి బాగా యాక్ట్ చేసావు సుమా అని వెళ్ళిపోయాడు. మేడమీద తను వెళ్లేసరికి కూనిరాగాలు తీస్తూ తలదూకుంటోంది సత్యవతి. ఈ మధ్య ఆమె ఇంత ఆనందంగా ఉండడం అతను చూడలేదు. హుషారుగా ఈలవేసి ఏమిటి కదా అన్నాడు. ఈ మధ్య రాజు అంత సరదాగా మాట్లాడడం ఆమె ఎరుగదు. ఒకరిని చూసి ఒకరు ఆశ్చర్యపోయారు. గబగబా డ్రెస్ చేసుకుని వెళ్ళిపోయాడతను. ఆ వెళ్లడం వెళ్లడం సరాసరి అన్నపూర్ణగారింటికి వెళ్ళిపోయాడు. నిశ్శబ్దంగా టేబుల్ మీదున్న టెలిగ్రామ్ తీసి అతని చేతికిచ్చింది అన్నపూర్ణ. శంకర్రావు గారి భార్య చనిపోయింది. చిన్నప్పటినుంచి తనని కష్టమో సుఖమో పెంచి పెద్ద చేసిన మేనత్త చనిపోతే ఒక్క కన్నీటి బొట్టు కూడా రాల్చని అన్నపూర్ణను చూసి ఆశ్చర్యపోయాడు రాజు. కొన్ని క్షణాలాగి, అయితే శంకర్రావు గారు ఇప్పుడప్పుడే రాడన్నమాట అన్నాడు. రారు అన్నది కొంటిగా. ఆమె కొంటిగా అన్నది ఆ రారు అనే మాటలో అర్థం గ్రీష్మ ఋతువులో పన్నీటి జల్లులా ప్రవహించింది అతని మీద. రాత్రి భయం వల్ల అతను ఆమెతో గట్టిగా కూడా మాట్లాడలేకపోయాడు. ఇప్పుడు అతనికి భయపడాల్సిన అవసరం లేదు. శంకర్రావు గారు ఇప్పుడప్పుడే రారు. అతనికి ఊహ చక్కిలి గింతలా ఉంది. కాని తను చెయ్యబోయేది తనకి సుఖాన్ని కలిగిస్తుందో దుఃఖాన్ని కలిగిస్తుందో అతను ఊహించడం లేదు. ప్రతి మానవుడు తప్పు చేయబోయే ముందు ఒక విధమైన మత్తులో పడతాడు. ఆ రాత్రి రాజు తప్పు చేయాలని నిర్ణయించుకున్నాడు. సత్యవతి తప్పు చేయడానికి ప్రయత్నిస్తోంది. అయితే వీరు చేసేది తప్పేనా? తప్పనే అంటారు అని తీరాలి కూడా. హోరు గాలిలో దీపశిఖ నిలవదు. ఎలక్ట్రిసిటీ దీపం మాత్రమే నిలుస్తుంది. ఇప్పుడు నీతిని దీపశిఖతో పోల్చాలో విద్యుద్దీపంతో పోల్చాలో తోచడం లేదు. ప్రపంచాన్ని పరిశీలించడం అలవాటైతే నీతి అవినీతులు ధర్మాధర్మాలు చాలా అల్ప విషయాలుగా కనిపిస్తాయి. ఒక విధమైన విశాల దృక్పథం అలవాటైన రోజున సంకుచితమైన ఆలోచనలు రావు. చిన్న విషయాలకి ప్రాధాన్యత ఇవ్వరు. ముఖ్యంగా సెక్స్కి ప్రాధాన్యం ఇవ్వడం అనేది పూర్తిగా నశించిపోయినాడు గాని ఈ లోకం సుఖపడదు. సెక్స్ అనేదెప్పుడూ జీవితానికి గార్డు పెట్టే ఇంజన్ కాకూడదు. ఆ రోజునే మనిషి సుఖపడతాడు, పరిస్థితులు బాగుపడతాయి. ఎక్కడో చదివిన ఈ విషయాలు గుర్తుకొచ్చాయి రాజుకి. తనిప్పుడు ఏం చేయబోతున్నాడో ఆలోచించుకునేసరికి ఒక విధమైన సుఖానుభూతితో కూడా భయం కూడా కలిగింది అతనికి. సత్యవతి కూడా నిస్సంశయమైన అందగత్తె. కాస్తో కూస్తో ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అలాంటప్పుడు మళ్ళీ ఈ చంచలత్వం దేనికో అతనికే బోధపడలేదు.
రాజు ఇక్కడ మదన పడుతున్న అదే సమయానికి శివరావు, సునంద ఒక విధమైన ఘర్షణ పడుతున్నారు. ఆ ఘర్షణకి బొత్తిగా అర్థం కూడా లేదు. తమలపాకు బేడ ఎంత చక్కగా ఈనెలు తీశానో చూసావా అంది సునంద సుతారంగా ఆకులతో చిలకలు చుట్టి శివరావుకిస్తూ. శివరావు ఆమె వైపు కొంటిగా చూస్తూ మన వృత్తేది గదా అన్నాడు. చర్రుమంది ఆ మాటతో సునందకు. నాది ఎటువంటి కులమైనా అనుక్షణం మీరిలా దెప్పి చంపడానికి హక్కెవరిచ్చారు అంది. వీళ్ల సంభాషణ పక్కగదిలోంచి వింటున్న మోహనాంగి, నాయనా నాయనా, దాని కులాన్ని గురించి ఎద్దేవా చేయకు, అలా చేస్తే నిన్ను నువ్వే వెక్కిరించుకున్నట్లు, అదే బ్రాహ్మణ పిల్ల అంది. శివరావు చాలా ఆశ్చర్యపోయాడు. సునందకి తన చిన్నతనం నుంచి ఈనాటి వరకు జరిగిన సంగతులన్నీ సినిమారీల్లా బుర్రలో తిరిగాయి. తూర్పుగోదావరి జిల్లాలో ఒక పల్లెటూరులో ఒక సోమయాజులుగారున్నారు. ఆయన కేవలం తనకి యాభై ఏళ్లున్నప్పుడు సంతానాభివృద్ధి కోసం పన్నెండేళ్ల వయసున్న కనకమ్మను తృతీయ వివాహం చేసుకున్నాడు. ఆ అమ్మాయి పుట్టిల్లు కూడా అదే. పదమూడో ఏడే కాపురానికొచ్చిన కనకమ్మ పదిహేనో ఏడు వచ్చేసరికల్లా పిల్ల తల్లయింది. ఆ సమయంలోనే ఆమెలో యవ్వనం పడగవిప్పి బుసలు కొట్టింది. తత్ఫలితంగా ప్రపంచమంటే ఏమీ ఎరగని కనకమ్మ పిల్లతోనూ పక్కింటి అబ్బాయితోనూ బెజవాడొచ్చేసింది. నగలతో ఉన్న కనకమ్మను పల్లెవీధిలో గది తీసుకుని ఉంచాడు పక్కింటి అబ్బాయి. విజయవాడలో పల్లెవీధంటే ప్రతి యువకుడికి చిన్న యాత్రాస్థలంగా ఉండేది. సన్నని వీధి. ఆ వీధికి అటు ఇటు కిక్కిరిసి ఉన్న ఇళ్లల్లో అలంకరించుకుని నిలబడ్డ అంగణా మణులు కన్నుల పండుగ చేసేవారు. ఆ రోజుల్లో ఇదంతా చూస్తుంటే కనకమ్మకు చాలా విచిత్రంగా ఉండేది. తాను అద్దెకు తీసుకున్న గది పక్కనే మోహనాంగి ఇల్లుండేది. ఆ వాతావరణం, ఆ చౌకబారు సంగీతం, ఆ అలంకరణలు, ఈలవేస్తూ వచ్చే ఆ జనం, ఇదంతా చూసి కనకమ్మ భయపడింది, అసహించుకుంది కూడా. కనకమ్మ కోసం కాకుండా కనకమ్మ నగల కోసం మాత్రమే ప్రేమిస్తున్న పక్కింటి అబ్బాయికి ఆమె అసహ్యాల సంగతి ఏమీ పట్టలేదు. ఒకరోజు పిలవకుండానే లోపలికొచ్చింది మోహనాంగి. పిచ్చిపిల్ల, ఏంటిలా విచారిస్తూ కూర్చుంటావ్? ఆ అబ్బాయి నీ బ్రతుకు పాడు చేశాడు. నువ్వు వెనకా ముందు చూసుకోకుండా అతనితో వచ్చేశావు. పోనీ ఇప్పటిక విచారించకూడదు, ధైర్యంగా బ్రతుకు. జీవితాన్ని నువ్వు లొంగదీసుకోలేకపోతే జీవితమే నిన్ను లొంగదీస్తుంది. లే, లేచి జడవేసుకో. ఆ మిగిలిన ఒకటో రెండో నగలు ఆ అబ్బాయికివ్వద్దు అని చెప్పి ఒక మూల లకపెడతతో ఆడుకుంటున్న పిల్లనెత్తుకెళ్ళింది మోహనాంగి. కనకమ్మ చాలాసేపు ఆలోచించింది. జీవితాన్ని నువ్వు లొంగదీసుకోలేకపోతే జీవితమే నిన్ను లొంగదీస్తోంది అనే మాటలు పదే పదే ఆమె చెవుల్లో గందరగోళంగా వినిపిస్తున్నాయి. తను చాలా పొరపాటు చేసింది. ఇంద్రియ చాపల్యంతో చేసిన ఈ పొరపాటుకి తను జీవితాంతం ఇంత భయంకరమైన శిక్ష అనుభవించి తీరాలి. తను చెడిపోయింది. తిరిగి తనకి మిగిలిన హిందూ కుటుంబంలో ఏమాత్రం స్థానం దొరకదు.
ఏ విధంగానైనా తను ఈ వాతావరణంలోనే బ్రతికి తీరాలి. తను విచారిస్తూ కూర్చుని ఏమీ లాభం లేదు. అగ్నిహోత్రంలాంటి బ్రాహ్మణ కులంలో జన్మించిన తనకి చివరికి గతి పట్టిందా? వలవలా ఏడ్చిందామె. అలా ఏడుస్తుండగానే గళ్లలుంగితో తాగుడు కంపు కొట్టుకుంటూ ఒక గేదె క్రాఫింగ్ రౌడీ లోపలికొచ్చి, ఓహో శిలక, పల్లె వీధిలో నీలాంటి అందగత్తే ఇంత మట్టుకు కాన్ రాలేదు అని మీదకొచ్చాడు. ఆమె కెవ్వునరచి ఏడవడం ప్రారంభించింది. నిన్ను లెగదీసుకొచ్చినోడు పొద్దున రైలెక్కుతుండగా చూసినాను. వాడు నిన్నెప్పుడో ఒగ్గేసిండు. అయినా నాకు తెలవకడుగుతాను, లేసొచ్చిందానికి పాతివ్రత్యం ఏమిటే అంటూ ఇంకా మీదకొచ్చాడు. కనకమ్మ ఒక వెర్రికేక పెట్టింది. యుగ యుగాలుగా తనని తాను రక్షించుకోలేని స్త్రీ హృదయ వేదనంతా ఆ కేకలో ధ్వనించింది. అది విని మోహనాంగి గబగబా పరిగెత్తుకునొచ్చింది. ఏయ్, నీకు బుద్ధిలేదు అని గదమాయించింది. అంత పెద్ద రౌడీ ఆ కేకతో తల వంచుకుని వెళ్ళిపోయాడు. మోహనాంగంటే ఆ వీధి అంతటికీ నాయకురాలు. ఇది జరిగిన రాత్రే కనకమ్మ నూతిలో పడింది. ఆమె కోసం రెండు కన్నీటి బొట్లు రాల్చిన వాళ్లు కూడా ఎవరూ లేకపోయారు. దిక్కులేని ఆ పిల్లని మోహనాంగి పెంచి పెద్ద చేసింది. ఆ పిల్లే సునంద. ఈ కథ విని శివరావు ఆశ్చర్యం నుంచి తేరుకోకమునుపే మోహనాంగి మళ్లీ ప్రారంభించింది. అదే బ్రాహ్మణ పిల్ల. దానిచేత అంట్లు తోమించలేదు, కసువు ఎత్తించలేదు, కుండ కడిగించలేదు. గౌరవంగా పెంచాను. పొట్టకి జరక్క రెండు మూడు పొరపాట్లు నేనే చేయించాను. అదంతా జరిగిపోయింది. మీరు పెండ్లి చేసుకుంటానన్న రోజున కొండెక్కాం. మా కులంలో ముసల్తనం వచ్చాక సామాన్యంగా ఎవరికీ కూడుండదు. చాలా నికృష్టంగా చచ్చిపోతాం. సునంద మా జాతి పిల్ల కాదు. మా జాతి పిల్లనే పెంచుకుంటే ఈనాడు నన్నిట్లా చూడదు. మేం పడే ఈ బాధలు అది పడకుండా ఉండాలనే పెళ్లి చేశాను. మీరిప్పుడు ఆ కులాన్ని ఎత్తిపడవడం ధర్మం కాదు. ఎందుకంటే అది బ్రాహ్మణ పిల్ల అని బొడ్లోంచి చుట్టతీసి ముట్టించి తన గదిలోకి వెళ్లి పడుకుంది మోహనాంగి. శివరావు సునందవంక చూశాడు. ఆమె పరిస్థితి చాలా విచారం కలిగించింది అతనికి. తల వంచుకుని దుఃఖిస్తున్న ఆమె గెడ్డాన్ని మునివేళ్లతో పైకెత్తి కన్నీళ్లు తుడిచాడు. సునంద అతని ఒళ్ళో తలపెట్టుకుని చాలాసేపు ఏడ్చింది. ఏడవకు సునంద, ఒక్క తడవ తప్పు చేస్తే ఉత్తమ కులస్తులం అనుకునే వాళ్లకు మరో గతి లేదు. తప్పు చేసిన వాళ్ళను కూడా క్షమించి ఆదరించే అధమ కులాల ఎంతో నయం అని ఓదార్చాడు శివరావు. సునంద లేచి మొహం కడుక్కుని ఫ్లాస్క్లోని కాఫీ రెండు కప్పుల్లో కొంచి భర్తకొకటిచ్చి తనొకటి తీసుకుంది. ఏడవడం చేత కొద్దిగా ఎర్రబడ్డవి ఆమె కళ్ళు. వాటిని చూస్తుంటే ఎర్ర కాగితాలు చుట్టిన ఎలక్ట్రిసిటీ బల్బుల్లా అనిపిస్తోంది. సునంద ఏదో లోకంలో దానిలా మాట్లాడడం ప్రారంభించింది.
నా కులం మంచిది కాదేమోనన్న భ్రమతో మీరు అనుక్షణం అనుమానిస్తూనే ఉంటారు నన్ను. నా కులం అది కాదు కనుక నేను చాలా బాధపడ్డాను. ఈ ప్రపంచంలోకొస్తూనే దురదృష్టవంతురాలుగా వచ్చాను నేను. నా అదృష్టం కొద్దీ మిమ్మల్ని పెళ్లి చేసుకోగలిగాను. కానీ నా దురదృష్టం తోడై ఇలా వెంబడిస్తే నా అదృష్టం లేడి పిల్లలా పారిపోతుందేమోనని భయం బాధిస్తోంది నన్ను. నేను వేశ్యను కాదు, అలానే బ్రాహ్మణ పిల్లని కాదు. ఆ రెండు కులాల వాళ్లు నన్ను వెలివేశారు అంది. ఉత్తమ కులంలో జన్మించిన మీ తల్లి మాత్రం ఏం సుఖపడింది? వృద్ధుణ్ణి వివాహం చేసుకుంది. అతని వల్ల ఏ విధమైన సుఖమూ పొందలేకపోయింది. ఆ సుఖం కోసం తప్పుదారిని పడి చివరికి తగలవేసేవాళ్లన్నా లేకుండా నికృష్టంగా చనిపోయింది. ఆ ఉత్తమ కులం ఆమెకేమాత్రం సానుభూతి ఇవ్వలేదు సరికదా, నువ్వేం పాపం చేశావని నిన్ను కూడా వెళ్ళగొట్టింది. నువ్వు అవినీతిలో పెరిగావు, కాని అవినీతికి అంటలేదు. దీనికి పూర్వకవులు చెప్పే ఉపమానం ఒకటుంది. బురదలో పుట్టిన కలవ పువ్వుకి బురద అంటదు. ఆ విధంగానే నువ్వును. విచారించకు సునంద. మోహనాంగి మీ అమ్మకి చెప్పిందే, జీవితాన్ని నువ్వు లొంగదీసుకోలేకపోతే జీవితమే నిన్ను లొంగదీసుకుంటుందని. అది చాలా నిజం. ఇప్పుడు నీకేం తక్కువైంది? నిన్ను అనవసరంగా అప్పుడప్పుడు అనుమానిస్తూ వచ్చాను అన్నాడు శివరావు. సునంద కృతజ్ఞతాపూర్వకంగా అతని వంక చూసింది. మర్నాడు ఆఫీసులో శివరావు చాలా హుషారుగా ఉండడం చూసి కారణం అడిగింది కామాక్షి. నిన్న నేను ఒక విచిత్ర విషయం తెలుసుకున్నాను కామాక్షి అన్నాడతను ఫైళ్లు తీస్తూ. కామాక్షి ప్రశ్నార్థకంగా అతని వంక చూసింది. కొన్ని నిమిషాల తర్వాత శివరావు జవాబిచ్చాడు. సునందన బ్రాహ్మణ పిల్ల. ఈసారి నిజంగా విస్తుపోయింది కామాక్షి. వాల్టర్ స్కాట్ నవల్లోలాగా ఈ మాట ఆమెను చాలా ఆశ్చర్యపరిచింది. కామాక్షి ఈ మధ్య వనితల శీర్షికలోకి షెల్టర్ హోం వాళ్ళని ఇంటర్వ్యూ చేసింది. రకరకాల జీవితాలు. ఒక జీవితాన్ని పరిశీలిస్తే మరో జీవితం దానికి ప్రతిబింబం కాదు. అన్నీ అన్ని రకాలు. ఒక పిల్లని అప్పు తీర్చడం కోసం స్వయంగా తల్లే వ్యభిచార గృహంలో ప్రవేశపెట్టింది. అప్పు తీరకుండానే తల్లి చనిపోయింది. ఆ పిల్ల మంచి కులం పిల్ల కావడం చేత దయతలిచి ఎవరో షెల్టర్ హోంలో ప్రవేశపెట్టారు. మరో పిల్లుంది. అప్పుడే విచ్చిన రోజా మొగ్గలాటి ఆ పదిహేనేళ్ల పిల్లకి గర్భస్రావం కావడం వల్ల అవివాహితైన ఆ పిల్ల పరిస్థితి కన్నా అవమాన భయం వల్ల తండ్రే స్వయంగా అన్ని రక్త సంబంధాలకి ఆంతర్యానికి స్వస్తి చెప్పి షెల్టర్ హోంలో ఆ పిల్లను వదిలేసి చేతులు కడుక్కున్నాడు. ఇంకో యువతుంది. ఆమె వివాహిత, ఒక బిడ్డ తల్లి. స్వయంగా అపనింద మోపి బిడ్డను లాక్కుని ఇంట్లోంచి వెళ్ళగొట్టించాడు. దానికి కారణం అతని తుచ్చవాంఛ తీరకపోవడమే.
ఆ హోంలో తప్పు చేసిన వాళ్లున్నారు, తప్పు చేయకుండానే అపనిందల పాలైన వాళ్లున్నారు. ఈ రెండు రకాల వాళ్ళు మాత్రమే కాదు, కేవలం దరిద్రం వల్ల చేరిన వాళ్ళు ఉన్నారు. ఈ దేశంలో స్త్రీని పూజిస్తున్నామనే ఈ దేశంలో స్త్రీ బ్రతకలేదు. ఈ దేశస్థులు ఆమెను పూజిస్తారు, కానీ జీవించనీయరు. ఇక్కడ స్త్రీ తల్లిగా మాత్రమే బ్రతకగలదు, స్త్రీగా జీవించలేదు. దిక్కులేని స్త్రీ తనంతట తాను జీవించాలంటే ఒకటే మార్గం, తనని తాను అమ్ముకోవడం. కామాక్షి బుర్రలో ఆలోచనలు సుళ్ళు తిరుగుతున్నాయి. ఇదే విషయం మీద కొన్ని వ్యాసాలు రాయాలని నిశ్చయించుకుంది. తను చెప్పిన ఆశ్చర్యకరమైన విషయానికి జవాబు చెప్పకుండా ఆలోచిస్తున్న కామాక్షిని కుతూహలంగా పరీక్షిస్తున్నాడు శివరావు. ఆ యువతి ఉత్తమ సంస్కారానికి అతను అభినందించాడు. తనలో తనే సునంద విషయం చెప్పగానే అనాథలైన అనేక మంది స్త్రీల చరిత్రలు వరుసగా ఆమెకు జ్ఞాపకం వస్తున్నాయని గ్రహించాడు. యుగ యుగాల నుంచి స్త్రీ కూడా మనిషిలా ఎందుచేత బ్రతకలేకపోతుందో ఎవరికీ అర్థం కాని విషయం. పతనంలోనూ పాతివ్రత్యంలోనూ కూడా పురుషుడి మీదే ఆధారపడుతోంది. ఈ ఆలోచనకి అతనిలోని మానవత్వం జాలిపడితే పురుషత్వం గర్వించింది. కామాక్షి తలెత్తి శివరావు వంక చూసింది. ఆ చూపు సునంద బ్రాహ్మణ యువతి, ఇకనైనా నిమిష నిమిషానికి ఆమెను అవమానించబోకు అన్నట్లుంది. శివరావు తలదించుకున్నాడు. కొన్ని క్షణాలాగి అర్థశాస్త్ర విమర్శ మార్క్సు పూర్తి చేశాను, ఒకసారి చూస్తావా అన్నాడు. కామాక్షి తలెత్తి చూసి, మార్క్సు నాకేం అంతుబట్టని విషయం, అయినా చదువు వింటాను అని కాలింగ్ బెల్ మోగించింది. ఎవరూ రాలేదు. ఉన్న ఒక్క ప్యూను జ్వరం వచ్చి సెలవు పెట్టాడు. కాలింగ్ బెల్ని చూసి ఎంత ఉపయోగహీనమైన వస్తువు అనుకుంది. శివరావు చదవడం ప్రారంభించాడు. జీవితావసర వస్తువుల కొరకైన సామాజికోత్పత్తిలో నిశ్చితమైన పరస్పర సంబంధాలు మనిషికి మనిషికి మధ్య పెంపొందుతాయి. ఈ సంబంధాల్ని ఉంచుకోవడానికి గాని తెంచుకోవడానికి గాని వ్యక్తులు ఇష్టాయిష్టాలతో సంబంధం ఉండదు. ఈ ఉత్పత్తి బంధాలు ఆయా కాలాల్లోని ఉత్పత్తి శక్తుల అభివృద్ధి మీదే ఆధారపడి నిర్మితమవుతుంటాయి. అదే అప్పటి ఆర్థిక నిర్మాణ శక్తిని ఏర్పరుస్తూ ఉంటుంది. దానిమీదే ఆ కాలపు న్యాయశాస్త్రాలు, రాజకీయ సంస్థలు నిర్మింపబడతాయి. సామాజిక చైతన్యం మట్టుకు దీనికి అనుగుణంగానే ఉంటుంది. అంటే సాధారణంగా జీవితావసర వస్తువులు ఉత్పత్తిని బట్టే ఆయా కాలాల్లో రాజకీయ, సాంఘిక, మానసిక పరిస్థితులు ఉంటాయి. దీన్ని బట్టి చూస్తుంటే ఆయా కాలాల్లోని సామాజిక పరిస్థితులే మానవుడికి చైతన్యాన్ని కలిగిస్తాయి. కానీ మానవుడి చైతన్యం భౌతిక పరిస్థితులను నిర్ణయించడం లేదని తెలుస్తోంది. నాకు బొత్తిగా అర్థం కావడం లేదు అంది కామాక్షి. శివరావు పకపకానవి నాకు మాత్రం అర్థమై ఏడిసింది కనుకనే అందులో ఇంగ్లీష్ నుంచి ఇలాంటివి అనువదించేటప్పుడు తెలుగులో పదాలు కుదరక అయోమయంగా తయారవుతోంది. ఎనాలిసిస్ అన్న పదమే కఠినము అనుకుంటే తెలుగులో వివరణ అని రాయాల్సొస్తోంది. సరే, ఏదో ఒకటి. ఈ వారం ఇది అచ్చవుతోంది, అందరూ చదువుతారు, ఎంత అర్థం కాకపోతే అంత బాగుంటుంది అనుకుంటారు అన్నాడు. కామాక్షి కూడా నవ్వింది.
సరే కాని పాఠకుల కర్మం మనమేం చేస్తాం, ఇంకా చదవమంటావా అన్నాడు శివరావు. అతని ఆనందానికి ఇవాళ పట్టపగ్గాలు లేకుండా ఉన్నాయి. హతోస్మి, ఆ ఇనప భాష విని శ్రవణహింస భరించడం నా వల్ల కాదు అని ఖచ్చితంగా చెప్పేసింది కామాక్షి. ఇద్దరూ పకపకా నవ్వుకున్నారు. ఆ సమయంలో గిరీశం బొంకుల దెబ్బ మీద ప్రవేశం అన్నట్లు వెంకటపతిగారు రంగంలోకి ప్రవేశించారు. ఇటీవల ఆయనకి కూతుర్ని చూస్తే భయం జాస్తయింది. కోపం కూడా ఎక్కువైందనే చెప్పాలి. మధ్యలో ఈ డాక్టర్ గొడవ ఒకటి. ప్రాక్టీసు లేని ఆ డాక్టర్ని కట్టుకుంటే ఇదేం సుఖపడి చేస్తుంది? ఇది ఆయన బెంగ. ఈ బెంగతో ఆయన ఈ మధ్య వ్యాసాలు రాయడం కూడా మానేశాడు. మొన్న ఒంటరిగా రాత్రి పది గంటలు దాటిన తర్వాత డాక్టర్ కారులోంచి దిగితే ఎలా చావడం? ఏంటమ్మా ఇది అని అడిగితే, అలా అడిగే హక్కు నీకెంతమాత్రం లేదు నాన్న. అయినా ఎన్నాళ్ళు నా పెళ్లి కోసం నానా కుంభకోణాలు చేసినవాడివి, పెళ్లి అవబోయే వేళకి ఇలా ప్రారంభించావేమిటి అంది. ఇదేం పెళ్ళో అర్థం కావడం లేదు. ఆ డాక్టర్కి మంచి పేరు ఏమాత్రం లేదు అన్నాడక్కడికి ధైర్యం చేసి. కామాక్షి వెంటనే ఠపీమని సమాధానమిచ్చింది. నీ వెర్రికాని నాకు మాత్రం మంచి పేరు ఉండేడిసిందా ఏంటి అని. దాంతో వెంకటపతి గారికి నషాళానికంటింది. నిజమే, తన కూతురికి ఎంతమాత్రం మంచి పేరు లేదు. ఆమెకు రెండు రకాల పేరే ఉంది. కొందరు చాలా మంచిది, గొప్పది అంటారు. మరికొందరు చెడ్డది, స్వభావం మంచిది కాదు అంటారు. ఈ రెండు రకాల అభిప్రాయాలు తప్ప మధ్యగా ఉండే అభిప్రాయం లేదు లోకానికి. ఈ సంభాషణతో వారిద్దరి మధ్య తిరిగి పెళ్లి ప్రస్తావన రాలేదు. ఇప్పుడు వెంకటపతి గారు ఆఫీసులో ప్రవేశించిన విషయం కామాక్షి పెళ్లికి సంబంధం కలిగున్నదే. అంటే డాక్టర్ మధుసూదన్ రావు లేడీ డాక్టర్ రోజావతితో లీలామహల్లో కనిపించాడనే వార్త అన్నమాట. ఆ వార్త అంత ఆనందంతో మోసుకొచ్చిన తండ్రిని చూస్తుంటే కామాక్షికి ఎక్కడలేని అసహ్యం పుట్టుకొచ్చింది. చివరికి తన తండ్రి ఎంతగా దిగజారిపోయాడా అనిపించింది. అందులో శివరావు ఎదుట ఈ వార్త చెప్పి తనని అవమానించినందువల్ల అతనికి కలిసొచ్చేదేమీ లేదు. సిగ్గుతో ప్రాణం చచ్చిపోయింది కామాక్షికి. కూతురి మొహం చూసేసరికి తను ఎంత తెలివి తక్కువ పనిచేశాడో అర్థమైంది వెంకటపతికి. అక్కడ తన్ని ఎవరూ పలకరించకపోయేసరికి సగం చచ్చి వెళ్ళిపోయాడు. శివరావు వంక చూసింది కామాక్షి. అతను కూడా అదే సమయానికి తలెత్తి చూశాడు. కామాక్షి కళ్లల్లో నీళ్లు కావేరీ జలపాతంలా దుఃఖం. ఆమె రెండు చేతులతోనూ మొహం కప్పుకుని ఏడుస్తోంది. ఎలా అనునయించాలో శివరావుకు అర్థం కాలేదు. ఐదు నిమిషాల తర్వాత తనంతట తానే ఏడుపు మాని కాగితాలు చూడ్డం ప్రారంభించింది. అరగంట తర్వాత తనలో తను అనుకుంటున్నట్లుగా శివరావుతో, నేను ఏడ్చాను కదూ, ఉత్త ఆడదాన్లా ఏడ్చాను. నన్నిలా అవమానిస్తే మా నాన్నకి ఏం కలిసొస్తుందో నాకు అర్థం కావడం లేదు. డాక్టర్ని పెళ్లి చేసుకుంటానో చేసుకోనో నేనే నిర్ణయించుకోలేదు. ఈ పరిస్థితుల్లో నా మనసు విరిచేయాలని మా నాన్న ప్రయత్నించడం అంత నీచం, అదేగాని మరొకటి లేదు.
ఏంటోలే శివరావు, నా బ్రతుకు నాకే అసహ్యంగా ఉంది అని నిట్టూర్చింది. ఆ నిట్టూర్పు వాసుకి విషజ్వాలలా ఉంది. ఆ నిట్టూర్పు పరమశివుని కంఠంలో ఉన్న హాలాహలంలా ఉంది. శివరావుకి ఏం జవాబు చెప్పాలో అర్థం కావడం లేదు. తెల్లబోయి కామాక్షి వంక చూస్తూ ఊరుకున్నాడు. నేనతన్ని నిజంగా ప్రేమించానా లేదా అన్నది కూడా అంతుబట్టని మరో విషయం. అతనంటే నాకిష్టం, అంత మాత్రమే నాకు తెలుసు. ఆ ఇష్టాన్ని ప్రేమ అనుకుంటే అభ్యంతరం లేదు. ఇన్నాళ్లకి నేను స్త్రీగా మరో వ్యక్తి ముందు ఉన్నప్పుడు అనుకుంటున్నాను. నిజంగా ఈ దేశంలో స్త్రీగా పుట్టడం అంత శాపం మరొకటి లేదు. నా మట్టుకు నాకు స్వేచ్ఛ, డబ్బు, చదువు అన్నీ ఉన్నాయి. కాని నాకు లేంది ప్రపంచానికి ఉన్నట్లు కనిపించేది శాంతి. అది మాత్రం నాకు లేదు. ఉండు శివరావు, నా మాటలకు అడ్డురాకు. ఈరోజైనా నా వ్యధనంతటినీ చెప్పుకొని. ఏంటంటున్నాను? శాంతి నాకు లేంది. అదే అమ్మ చనిపోయింది. ఆరేళ్ల వరకు మాత్రమే అమ్మ అని పిలవగలిగాను. అసలు అన్నింటికంటే జీవితంలో నాకు శాపం మా నాన్న కడుపున పుట్టడం. చిన్నప్పటినుంచి నాన్న నన్ను మామూలు పిల్లని పెంచినట్లు పెంచలేదు. రుద్రమదేవినో లేకపోతే కనీసం సరోజినీ నాయుణ్ణో చెయ్యాలని ఉద్దేశం. అందుకే ఆ రెండూ కాకూడదని నా పట్టుదల. నిజం చెప్పాలంటే నాలో ఉరకలు వేస్తున్న భావాలను కాగితం మీద పెట్టలేక కాదు, నేను రాయింది రాస్తే ఎక్కడ నాన్న ఆశయం నెరవేరుతుందో అని రాయను. అనుక్షణం ఏ వ్యక్తినైతే అసహించుకుంటున్నానో ఆ వ్యక్తినే ప్రేమిస్తున్నట్లు నటిస్తూ గడుపుకొస్తున్నాను. నిజం చెప్పాలంటే నేను పెళ్లి చేసుకోవడం ఆయనకెంతమాత్రం ఇష్టం లేదు. ఇదంతా నా ఆస్తి, మా అమ్మ ద్వారా నాకొచ్చింది. నేను పెళ్లి చేసుకుంటే ఇది పోతుంది. అందుకే నీలాంటి వాడికి ఇవ్వాలని ప్రయత్నం చేశాడు. ఉండుండి నువ్వు మగవాడు అనిపించుకున్నావు. హీరో చేసే పనిచేసి కూర్చున్నావు. ఇప్పుడు డాక్టర్ని పెళ్లి చేసుకుంటే ప్రమాదంలో పడతాడు నాన్న. చూసావుగా ఇందాక ఇక్కడన్నది. నువ్వు గనక సరిపోయింది. అదే మరొకళ్ళైతే ఎంత అసహ్యంగా ఉండేది. చిచ్చి, మనవి బ్రతుకులేనా? అదృష్టవంతులకి బ్రతకడం ఒక వరం. అదే బ్రతుకు నా బోటి వాళ్ళకి శాపం. కొందరు ఆడవాళ్ల బ్రతుకులు నకిలీ నగలు శివరావు. వాళ్ళకి విలువ లేవు, వాళ్ళ కర్మం అంతే. ఏంటో వాగేశానెంతసేపు. నాన్నను పూజించడానికి ప్రయత్నిస్తాను, పెళ్లి మానేస్తాను, అతన్ని ప్రేమించడం కూడా మానేయమంటే మానేస్తాను. కామాక్షి మాటలు నిర్ఘాంతుడై వింటున్న శివరావు ఈ ఆఖరి మాటకి అదిరిపడ్డాడు. కామాక్షి అది గమనించకుండా తిరిగి ప్రారంభించింది. ఇది సరే, నేను తండ్రిని తిరస్కరించానంటే ఇది ఎంత అసహజమైన కూతుర్రా అని లోకం అనుకుంటుంది. నాన్నని వదలడమా, డాక్టర్ని వదలడమా అనే ప్రశ్నొస్తే సమాధానం తెలియడం లేదు. ఆ మాటకొస్తే మీ నాన్నని వదలడమే మంచిది అని సమాధానమిచ్చాడు శివరావు. సరే, ఒప్పుకుంటాను. మరి డాక్టర్ రోజాతో సినిమాకెళ్లడమేమిటి? అలా నవ్వకు, నేను స్త్రీని, నాక్కూడా అసూయ అనేదుంది. నా మగవాడు అనుకుంటున్న వ్యక్తి మరో స్త్రీతో సినిమాకెళ్లడం అనేది అవమానంగా భావిస్తాను.
అది నా స్త్రీత్వానికే సవాల్. అయినా శివరావు, నువ్వొకందుకు పోస్తే నేను ఒకందుకు తాగుతున్నానని ఈ ప్రేమ అనేది ఎవడి సుఖం కోసం వాడు విసురుకునే ఒక విసిని కర్ర. అంతకంటే నాకేం ప్రత్యేకత కనిపించడం లేదు దీంట్లో అంది. అప్పుడు అర్థమైంది డాక్టర్ మరో స్త్రీతో సినిమాకెళ్లడం కామాక్షికి ఎంత బాధ కలిగించిందో. శివరావుకి ఏం సమాధానమివ్వాలో తెలియలేదు. ఎలా ఓదార్చాలో అంతకంటే అర్థం కాలేదు. అయినా నువ్వు తొందరపడుతున్నావు కామాక్షి, ఊరికే సరదాగా సినిమాకెళ్లడం అంత తప్పు కాదేమో. లేదా యాదృచ్ఛికంగా హాల్లో కలుసుకుని ఉండొచ్చు. ఏదేమైనా ఈ చిన్న విషయానికి నువ్వింత బాధపడ్డం శుద్ధ అనవసరం. పైగా నాకింకో అనుమానం కూడా ఉంది. ఒకవేళ మీ నాన్న అబద్ధవాడినా ఆడొచ్చు. ఈ విషయానికి నువ్వు అనవసరంగా డాక్టర్ని అనుమానించి మనసు పాడు చేసుకోవడం చాలా తెలివి తక్కువ అన్నాడు. కామాక్షి ఆలోచించడం ప్రారంభించింది. నిజంగా తను పొరపాటు పడుతోందా? నాన్న మూలంగా ప్రతి మగవాణ్ణి అనుమానిస్తోందా? ఆయన మూలంగానే తన మనసులో మగజాతంటే అసహ్యం కలిగింది. పోనీ ఇన్నాళ్లు ఎలాగా పెళ్లి చేసుకోలేదు, ఇప్పుడు మాత్రం నాన్నని ఎందుకు బాధపెట్టాలి? జన్మంతా ఇలాగే కూతురు పెళ్లి కోసం నాన్న హడావిడి చేస్తున్నట్లు నటిస్తూ ఉంటాడు. నేను ఇలాగే పెళ్లి కోసం అమాయకత్వం నటిస్తూ ఉంటాను. చిచ్చి, ఏం జీవితం అనిపించిందామెకు. సాయంత్రం ఐదయింది. ఎక్కడి కాగితాలక్కడ పారేసి కామాక్షి లేచింది. ఇంటికి వెళ్ళాలి అనిపించడం లేదు. కాసేపు ఎక్కడికన్నా వెళితే డాక్టర్ని ఈరోజు చూడాలనిపించడం లేదు. నిజంగా అనిపించడం లేదా? నిజంగా హృదయం అటువైపు మొగ్గుతోంది. అతన్ని పెళ్లి చేసుకోకుండా ఉండడమేగా నాన్నకి కావలసింది. స్నేహితుడిగా ఉండడానికి ఆయన ఆజ్ఞ అక్కర్లేదుగా. కామాక్షి తెలియకుండానే డాక్టరు డిస్పెన్సరీ వైపు నడిచింది. ఆమె వరండాలో అడుగుపెట్టగానే గడియారం ఆరు గంటలు కొట్టింది. లోపల నుంచి పకపక నవ్వులు వినిపించాయి. ఆ కంఠస్వరం డాక్టర్ రోజావతిది. మనసు బిగబట్టుకుని నాలుగడుగులు ముందుకు వేసింది కామాక్షి. మామూలు ప్రకారం లిల్లీ స్పై చేస్తోంది తలుపు చాటున నిలబడి. తన హృదయం ఇప్పుడెంత బాధపడుతుందో లిల్లీ హృదయం కూడా అంతే బాధపడుతూ ఉండొచ్చు. కామాక్షి సరాసరి లోపలికి వెళ్ళింది. లోపల ఎలాంటి దృశ్యం చూస్తానోనని ఆమె భయపడిందో అలాంటి దృశ్యం కనిపించలేదు. ఇద్దరూ దూరంగానే కూర్చుని ఏవో కబుర్లు చెప్పుకుంటున్నారు. కామాక్షిని చూడగానే డాక్టర్ ముఖం కవులు వర్ణిస్తారే వసంతకాల పద్యంలా అని అలా వికసించింది. హలో కామాక్షి, ఇలారా అని సోఫాలో ఒక పక్కకి జరిగాడు. కామాక్షి అతని పక్కన కూర్చుంది. డాక్టర్ రోజావతి ముఖం వెంటనే ముడుచుకుపోయింది. ఈ నల్లపిల్ల కామాక్షిని మీరు చూసారా డాక్టర్? కటకం పత్రిక వ్యవస్థాపకురాలు, సహాయ సంపాదకురాలును. కామాక్షి, వీరు తెలుసుగా డాక్టర్ రోజావతి అని ఒకరినొకరికి పరిచయం చేశాడు మధుసూదనరావు. మా మధు మీరు క్లాస్మేట్సా అని ప్రశ్నించింది కామాక్షి. ఇది వరకెప్పుడు అలా పిలవలేదు డాక్టర్ని.
రోజావతి ఎదుట డాక్టర్ మీద తనకున్న అధికారాన్ని వ్యక్తపరచడానికే కామాక్షి అలా అంది. ఆ మాట బాణం విసిరినట్లు కాగా రోజావతి ముఖం నల్లబడిపోయింది. అవును అని మాత్రం అనగలిగింది ఎలాగో పిగుల్చుకుని. రోజావతి చాలా అందమైన యువతి. విజయవాడలో కొత్తగా ప్రాక్టీస్ పెట్టిన లేడీ డాక్టర్లలో ఆమె ఒకరితే. ఆస్తి అంతో ఎంతో ఉండడం చేత ప్రాక్టీస్ మీదే ఆధారపడనక్కర్లేదు. అందమైన ఆ క్రిస్టియన్ యువతికి మధుసూదన్ రావు అంటే చాలా ఇష్టం. కామాక్షి విసిరిన మా మధు అనే వాక్యం రోజావతిని ఎంత గాయపరిచిందో తలుపుచాటు నుంచి వింటున్న లిల్లీని అంతే గాయపరిచింది. డాక్టర్ మధుసూదన్ రావు వీళ్ల ముగ్గురి హృదయాల్ని చదవగల జీనియస్. స్తంభీకరించిన ఈ వాతావరణానికి చలనం కలిగించాలనే దృష్టితో, హలో రోజావతి, మాట్లాడరేమిటి? మా కంచి కామాక్షమ్మ ఎలా బిసుకుపోయింది అనుకోండి అన్నాడు. ఆ మాటకి సమాధానమా అన్నట్లు. రాత్రి టెన్ కమాండ్స్ గురించి మీ అభిప్రాయం? చివరి సీన్లో మీ మొహం చూడ్డానికి ప్రయత్నించాను, కనిపించలేదు చీకట్లో అంది రోజావతి. చూసావా, మేం రాత్రి సినిమాకెళ్లాం అనే అర్థం కామాక్షికి స్ఫురించి షాక్ అవ్వాలని రోజావతి ఉద్దేశం. ఈ వార్త అదివరకే వినుండడం వల్ల రోజావతి ఆశించినంతగా కామాక్షి షాక్ తినలేదు. కాని తలుపుచాటు నుంచి వింటున్న లిల్లీకి బ్రహ్మాండమైన షాక్ తగిలింది పాపం. గబగబా వెళ్లి కూజాలో మంచినీళ్లు తాగి మళ్లీ వచ్చి నిలబడింది. ఈ ఇద్దరు స్త్రీలు ఆడుతున్న చదరంగానికి డాక్టర్కి నవ్వొస్తోంది. స్త్రీ తన హృదయవేదని సుస్పష్టంగా ప్రకటించడానికి భాష వాడదు, కన్నీటిని వాడుతుంది. కామాక్షి ఆ స్థితికొచ్చేస్తుంది. ఆ సమయంలో లిల్లీ కూడా అదే స్థితిలో ఉండడం చేత రేడియో ట్యూన్ చేసింది. దూరానుంచొస్తున్న విపంచి స్వరంలాగా, వేసవి వెన్నెల్లో విరగబూసిన మల్లెపూల్లాగా, అప్సరస యవతో హం చేస్తున్నట్లుగా ఒక మధుర గీతం వస్తోంది. ఆ గీతం మాధుర్యాన్ని గురించి చెప్పడానికి భాషలో సరైన పదజాలం లేదు. ఇంద్రజాలకుని స్వాప్నిక జగత్తులో కూడా ఈ భ్రమ లేదు, ఈ ఆనందం రాదు. ఆ పాటతో అందరికీ ఏదో రిలీఫ్ వచ్చేసింది. దాంతో రోజావతి లేచి వెళ్ళి వస్తానని చెప్పి వెళ్ళిపోయింది. డాక్టర్ కామాక్షి వంక చూశాడు. ఆమె కనుకొలుకుల్లో ఇందుపగింజలంత బాష్పబిందువులు నిల్చున్నాయి. పది లక్షల వాక్యాల కన్నా పదునుగా మాట్లాడే కన్నీరు స్త్రీకి ఆయుధం, అంతేనా కామాక్షి అన్నాడు. కామాక్షికి కోపమొచ్చింది. తప్పు చేసి పైగా ఇలా మాట్లాడడమేమిటి అనిపించింది ఆమెకి. కన్నీరు ఒక స్త్రీకైనా ఆయుధం? అది ఒక ఆయుధం మాత్రమే కాదు డాక్టర్, అవ్యక్తమైన అనుభవానికి, అగోచరమైన అనుపాతానికి కూడా అది చిహ్నం అంది. కొంచెంసేపు డాక్టర్ మాట్లాడలేదు. తర్వాత, నువ్వు నన్ను అనుమానించావు కదూ, దీనివల్ల నాకెంతో తృప్తిగా ఉంది, నువ్వు స్త్రీవే అన్నాడు.
అడ్డతిరుగుడు సమాధానాలు మానే డాక్టర్. నేను స్త్రీనైనంత మాత్రాన నువ్వు పొందగలిగేదేమీ లేదు. నేను స్త్రీని కానందువల్ల నువ్వు నష్టపోయేది లేదు అంది కామాక్షి. మరి అలాంటప్పుడు కళ్లల్లో ఆ కన్నీరెందుకు? కంఠంలో ఆ జీరెందుకు? దుఃఖాన్ని ఆపకు కామాక్షి, దానివల్ల ప్రయోజనం లేదు. నా వల్ల నీకేదైనా అపచారం జరిగితే ఆ మలినాన్ని నీ కన్నీళ్లతో కడిగేయ్. తిరిగి పరిశుభ్రమైన మనసులతో మాట్లాడుకుందాం అని డాక్టరన్న మాటలకి కామాక్షి ఏడవడానికి బదులు నవ్వింది. అది చూసి, నువ్వు చాలా చిత్రమైన స్త్రీవి కామాక్షి, అందుకే నువ్వంటే నాకెంతో ఇష్టం. ఈ చిన్న విషయాలు నిన్ను అంటవు అన్నాడు. మీరు రోజావతితో ఎందుకు సినిమాకి వెళ్లాల్సొచ్చింది అని సూటిగా ప్రశ్నించింది కామాక్షి. సినిమాకి వెళ్ళాక కనిపించింది, మాట్లాడకపోతే బాగుంటుందా చెప్పు అన్నాడు అనునయంగా డాక్టర్. కామాక్షి ఎలా అనుకున్నా తలుపు చాటునున్న లిల్లీ మాత్రం చాలా హాయి పొందగలిగింది. కామాక్షి కూడా కొంత ఉపశమనం కలిగించిందనే చెప్పొచ్చు. మొన్న చూసామే నాటకం ఎడారి పువ్వులు, బహుశా టెన్ కమాండ్మెంట్స్కి కాపీ ఏమో అనిపిస్తోంది. సినిమా చాలా బాగుంది కామాక్షి, తిరిగి మనిద్దరం చూద్దాం అన్నాడు డాక్టర్. నిన్న నాకు ఫోన్ చేయకపోయారా అంది తేలికపడ్డ మనసుతో కామాక్షి. చేశాను నల్లపిల్ల, మీ నాయన తీశాడు, ఠకీమని మళ్ళీ పెట్టేశాను అన్నాడు అభినయపూర్వకంగా డాక్టర్. ఇద్దరూ పకపకా నవ్వుకున్నారు. తలుపుచాటున లిల్లీ చిన్న నిట్టూర్పు విడిచింది.